Telugu సాంప్రదాయాన్ని, ఆధునిక జీవనశైలిను మేళవించి అన్ని వర్గాల అభిరుచులను ప్రతిబింబించే సరికొత్త వస్త్ర ప్రపంచాన్ని south india shopping mall రూపకల్పన చేసిందని ప్రముఖ సినీ హీరోయిన్ sreeleela అన్నారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలో south india shopping mall వారి ముప్పై ఏడవ షోరూంను sreeleela ప్రారంభించారు. వస్త్రప్రియులు ఆనందించేలా south india shopping mall వారు నూట యాభై కనీస ధరతో కాస్ట్ టు కాస్ట్ అమ్మకాలతో తమ ప్రత్యేకతను చాటారు. సరికొత్త వస్త్రాలతో south india shopping mall కొనుగోలుదారులను ఆకర్షిస్తుంది. వివాహాది శుభకార్యాలు మొదలుకొని ప్రత్యేక పర్వదినాల వరకు అన్ని రకాల వస్త్రాలు అందుబాటులో ఉన్నాయి. బీహెచ్ఈఎల్ ప్రాంతంలో వస్త్రప్రియుల అభిరుచులను దృష్టిలో south india shopping మాల్ను ప్రారంభించినట్లు సంస్థ డైరెక్టర్లు సురేష్ సిర్నా, అభినయ్ రాకేష్, కేశవ్ తెలిపారు. రామచంద్రాపురంలో తమ south india shopping mall ముప్పై ఏడవ షోరూంను శుభారంభం చేయడం తమకెంతో ఆనందదాయకమన్నారు. స్థానిక ప్రజలు కోరుకునే విధంగా వైవిధ్యభరిత వస్త్రాలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు.
So I'm very very happy. Thank you, thank you so much. I love you, I love you too. I love you. So South India Shopping Mall twin states లో most number of stores in a place brand. So I wish them all the very best. Collection చాలా అందంగా ఉన్నాయి. వాళ్ళ చీర కూడా, వాళ్ళ చీర కట్టుకున్నా. అండ్ ఇలాగే ఇంకా చాలా స్టోర్స్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I hope me collections ఏవైతే ఎంత బాగున్నాయి.